మన భారతీయుల మీద దాడి జరిగింది. అంటే ఈ ఉగ్రముఖలు ఒకేసారి అందరూ ఒక పకడ్బందీగా ప్లాన్ ప్రకారం వచ్చి వీళ్ళని అంతమొంది అంతమొందించారు. అంటే హిందూ ముస్లింలకు గొడవలు పెట్టి ఇలాంటి మత కలహాలు సృష్టించి మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు ఈ పోరుమామిళ్ళ చుట్టుపక్కల ప్రజలందరూ పార్టీలకు మతాలకు అతీతంగా వచ్చి.
ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో మనమందరం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేసి ఉంటా ఉన్నాం. అటువంటి మన మధ్య కొన్ని మత చిచ్చులు పెట్టి మనమంతా కూడా మన భారతదేశం అంతా కూడా అల్లకల్లోలం కావాలన్నటువంటి ఒక చాలా ఒక విధమైనటువంటి చర్యలు తీసుకొని ఈరోజు తీవ్రవాదులు పనిచేస్తూ ఉన్నారు. అయితే మనమంతా కూడా చాలా సమన్వయం పాటించి చాలా కేవలం ఉగ్రవాద దేశాలను వాళ్ళనే మనము నిరసిస్తున్నాం తప్ప మనము లోకల్గా ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా బాగా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా ప్రతి హిందూ ముస్లింలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, రేపొద్దున ఈ ఇది ఇది పనిచేయలేదు కదా అని చెప్పేసి హిందూ ముసుగులో వచ్చి ముస్లిమ్స్ని చంపి రెచ్చగొట్టే కార్యక్రమాలు కూడా చేయబోతా చేయబోతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనించి మన ఉగ్రవాదాన్ని ఎవరైతే అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి దేశాలు అయితేనేమి, మన ప్రధాని మోడీకి అయితేనేమి మనమంతా అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన వారికి మరొకసారి ధన్యవాదాలు.
సమయభావము, ఇక్కడ ఉండే ప్రతినిధులు చాలా మంది ఉన్నారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ రెండు నిమిషాలే మాట్లాడవలసిందిగా కేటాయించారు. దయచేసి మీ సంతాపాన్ని తెలియజేయండి. రెండు నిమిషాలలో ఈ ప్రోగ్రాన్ని ముగించండి. దయచేసి అందరికీ అవకాశం ఇవ్వండి. ఒకవేళ ఎవరికైనా అవకాశం లేకపోతే బాధపడుతూ దయచేసి సార్ రెండు నిమిషాలు మీరు మాట్లాడవచ్చు.
అందరికీ నమస్కారాలు. ముందుగా జమ్మూ కాశ్మీర్.